హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్కి సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా ప్లస్ గుర్తు వస్తేనే ఫినిషింగ్ ఫిట్టింగ్ బాగా వస్తుంది. మనకి స్టిచ్ చేసేటప్పుడే తెలుస్తుంది బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది మనకి సైడ్ జాయింట్లోనే తెలుస్తుంది. చూసారా ఎంత స్ట్రైట్గా, అలాగే నేను సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, ఆ ఖర్చు కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి నడుం లూజ్ దగ్గర చూసారా ఇలా రెండు వైపులా సమానంగా రావాలి. ఇలా వచ్చింది అంటే ఖచ్చితంగా సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, లేదా చంక క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ వేసి back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో రెండు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ప్లస్ గుర్తు కూడా చాలా నీట్గా వచ్చింది కదా. ఇలా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందు ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను కదా. ఒకవేళ మీకు బ్లౌజ్ కటింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత చివర కూడా ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదు ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదా మనం బ్లౌజ్ స్టిచ్ చేశాక క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఇక్కడైనా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా నేను కటింగ్లో రెండు ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కదా, సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా రెండు ఇంచెస్ ఎంత కరెక్ట్గా వచ్చిందో బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, పావించి ఖర్చు తీయేసాను కాబట్టి ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంటుంది. ఇలా రెండు వైపులా సైడ్ జాయింట్ స్టిచ్ వేశాక చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. ఇంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంత పర్ఫెక్ట్గా మనకి సైడ్ జాయింట్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. నేను మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తాను. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఈ పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. పన్నెండవ నంబర్ థ్రెడ్ని మిడిల్లో ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో నెక్ షేప్ అయితే ఇలా ఉంది. నడుం దగ్గర కూడా నేను పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఫస్ట్ నుంచి చివరి వరకు హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన పైపింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మనం స్ట్రైట్ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, ఇలా ఫస్ట్ పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం స్ట్రైట్ పీస్ని ఇలా ప్లేస్ చేసి ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్ పీస్ని కానీ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి.
మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు అడిగిన డౌట్స్ అన్నీ నోట్ చేసుకొని ఎక్కడ మీకు చెప్తే అర్థమవుతుందో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఈ నడుం బెల్ట్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఈ నడుం బెల్ట్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో పైపింగ్, ఒక సన్నని లైన్ లాగా ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాదనమాట. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ నడుముని ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఈ క్లాత్ని ఖర్చు వరకు ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్స్ని మనం మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక ఇంచు క్రిందికి ఇలా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే మూడున్నర ఇంచెస్కి రెండు వైపులా మార్క్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున పైపింగ్ ఉంది కదా, రెండు వైపులా సమానంగా వచ్చేలా పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇలా డాట్స్ని స్టిచ్ వేస్తున్నాను. మీరు ఫస్ట్ అయినా డాట్స్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ పైపింగ్ని నడుం బెల్ట్నైనా స్టిచ్ వేసుకోవచ్చు. నేను ఇలా నేర్చుకున్నాను, నాకు ఇలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిన మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. ఫినిషింగ్ నీట్గా వస్తే చాలు. పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా క్రాస్గా స్టిచ్ వేయడం రాకపోతే క్రాస్గా లైన్ని డ్రా చేసుకుని లైన్ మీదనే ఇలా కుట్టుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. అంటే మనకి నడుం లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవచ్చు, లేదా మనకు ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి కరెక్ట్గా నడుం లూజ్ దగ్గరికి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్కి కూడా మార్క్ చేసుకోవాలి. ఒక క్లాత్కి స్టిచ్ చేశాక సెకండ్ క్లాత్కి మనం డాట్స్ని మార్క్ చేసుకుందాంలే అంటే ఒక ఫ్రంట్ పార్ట్ బాగా వస్తుంది, రెండో ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయింది అంటే బ్లౌజ్ ఫెయిల్ అయినట్టే. కాబట్టి ఒక క్లాత్కి మనం డాట్స్ని ఎలా అయితే మార్క్ చేసామో రెండో క్లాత్కి కూడా ఇలా డాట్స్ని రెండిటికి వచ్చేలా ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే నీట్గా ఇంప్రెషన్ వస్తుంది. లేదా ట్రేసర్ వీలర్ ఉంటుంది కదా, ఆ వీలర్తో అయినా నీట్గా ఇలా టచ్ చేస్తే రెండో క్లాత్ మీద నీట్గా ఇంప్రెషన్ వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన ఒకటిన్నర ఇంచెస్కి ఈ డాట్ వెడల్పు తీసుకున్నాను. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఇలా రెండు స్టిచ్చెస్తో డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ డాట్స్ క్లాత్ ఎక్కువగా ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ రెండో డాట్ని నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా మీరు క్రాస్గా స్టిచ్ వేయడం రాకపోతే మార్కర్తో క్రాస్గా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ పైననే మీరు కుట్టుకున్నారు అంటే నీట్గా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్ అనేది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేస్తే ఐరన్ చేసిన ఫీలింగ్ వస్తుంది. నేను మధ్యలో కప్ని ప్లేస్ చేసినా కూడా నాకు కప్పే చిన్నదిగా ఉంది, అంటే ఫ్రంట్ పార్ట్లో అంత హెవీ బస్ట్ అనమాట.
ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్నాను. మధ్యలో డాట్ కానీ ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా రావాలి. ఇక్కడ క్రింది వైపున నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను, లేదా కాటన్ క్లాత్ అయినా తీసుకోండి. మధ్యలో ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. ఇలా ఎదురెదురుగా షేప్ బెల్ట్స్ని ప్లేస్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. ఎడం చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది రెడీ అవుతాయి అన్నమాట కరెక్ట్గా. ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి. ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసి స్టిచ్ వేయడం వలన ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. షేప్ బెల్ట్ పొడవు కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకున్నారనుకోండి, బ్యాక్ సైడ్కి ఈజీగా ఈ లైనింగ్ క్లాత్ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి. ఒరిజినల్ క్లాత్ చివరికి పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు. క్రింది వైపున ఇలా కొంచెం కర్వ్ షేప్ ఉంది కాబట్టి ఇక్కడ షేప్ బెల్ట్ ఏ మాత్రం లూజ్ అయింది అంటే ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది నీట్గా ఉండదన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకుందాం. ఇలా నీట్గా పావించి ఖర్చుతో క్రింది వైపుకి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. పై వైపున మీరు ఎక్స్ట్రా క్లాత్నైనా కట్ చేసుకొని ఇన్విజిబుల్గా అయినా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇన్విజిబుల్గా వద్దు అంటే పై వైపున సేమ్ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అలా నీట్గా ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు. మీరు ఇన్విజిబుల్గా ఒకవేళ స్టిచ్ వేసుకుంటాము అంటే పై వైపున ఇలా స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా స్టిచ్ చేసి ఓవర్లాక్ వేస్తాను. అందువల్ల అన్ని లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ సైడ్ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ పొడవు కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా ఉందో, ఇలా రావాలన్నమాట. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా కొంచెం కట్ చేసుకోండి. ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే రెడీ చేశాను. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్ట్ని ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చూద్దాం. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ అంటే ఏ ఫ్రంట్ పార్ట్కి ఎడమ చేతి వైపుకి ఎడమ చేతి వైపు షేప్ బెల్ట్, కుడి చేతి వైపుకి కుడి చేతి వైపు షేప్ బెల్ట్ని ఇలా ప్లేస్ చేసుకుని నేను క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా కటింగ్లో, అదే ఖర్చును తీసుకోవాలి. ఇక్కడ కూడా ఏ మాత్రం లాగొద్దు, కొంచెం లాగినా కూడా ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది లూజ్ అయిపోతుంది, చెస్ట్ క్రింద లాగినట్టుగా వస్తుందన్నమాట. అందులో హెవీ చెస్ట్ కాబట్టి ఇక్కడ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా యాడ్ చేసుకోండి, ఏ మాత్రం లాగొద్దు. ఎందుకంటే షేప్ బెల్ట్కి క్రాస్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కూడా కరువు షేప్ ఉంటుంది కదా, ఈ కరువుకి సాగే గుణం ఉంటుందన్నమాట. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చివరికి రైట్ సైడ్ ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఇక్కడ పై వైపున ఈ ఫ్రంట్ పార్ట్ చివరికి ఒక కుట్టు వేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ పై వైపున అంటే షేప్ బెల్ట్ పై వైపున ఒక స్టిచ్ అయితే వేశాను. షేప్ బెల్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ మీద స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీ ఏరియాలో హుక్స్ బెల్ట్ ఎటువైపు ఉంటే అటువైపు యాడ్ చేసుకోండి, కాజా బెల్ట్ ఎటువైపు ఉంటే అటువైపు యాడ్ చేసుకోండి. మాకైతే ఎడమ చేతి వైపు హుక్స్ బెల్ట్ ఉంటుంది, కుడి చేతి వైపు కాజా బెల్ట్ ఉంటుంది. సేమ్ అలానే స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి సన్నగా ఫోల్డ్ చేసి హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. పావు ఇంచు ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ కాజా బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉందనుకోండి నాలుగు ఇంచెస్ పీస్ తీసుకోండి, తక్కువ ఉంది అంటే మూడు లేదా మూడున్నర ఇంచెస్ పీస్ తీసుకొని మధ్యలో లైనింగ్ క్లాత్ రెండు ఇంచెస్ పీస్ ఉండేలా రెడీ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ కాజా బెల్ట్ అనేది కాజా స్టిచ్ చేశాక బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొన్ని వాషెస్కి హోల్స్ హోల్స్గా పడిపోతాయి. అలా పడకుండా ఉండాలి అంటే కాజా బెల్ట్ వీలైనంత స్టిఫ్గా రెడీ చేసుకోవాలి. ఇలా రెండు ఇంచెస్కి కాజా బెల్ట్ని రెడీ చేసుకొని ఫస్ట్ పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాను. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో రెండు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకున్నాను. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని ఒకసారి హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత క్లాత్ అయితే ఎక్కువ ఉంటుందో ఆ క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ నీట్గా వచ్చేలా, ఒకవేళ కొంచెం క్లాత్ ఎక్కువ అనిపించింది అనుకోండి ఇలా కట్ చేసేసుకోండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాయి కదా. ఇక్కడ హ్యాండ్స్కి కూడా నేను సైడ్ కొంచెం జాయింట్ అయితే వచ్చింది, ఆ జాయింట్ని కూడా యాడ్ చేశాను. ఇలా నీట్గా జాయింట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి పై వైపున చిన్న బుట్ట హ్యాండ్స్ వస్తాయి, క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ రైట్ సైడ్కి క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ క్రింది వైపున ఇలా నీట్గా పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. ఇలా ఒక హ్యాండ్కి స్టిచ్ వేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి.
ఇక్కడ ఈ హ్యాండ్ కూడా రైట్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు పక్క పక్కనే రావాలి. ఒక హ్యాండ్కి టక్స్ కనిపిస్తున్నాయా, ఇలా ప్లేస్ చేసి రెండో హ్యాండ్ కూడా ఈ హ్యాండ్ పక్కనే రావాలి. అలా రావడం వల్ల లోతు తీసిన సైడు ఎదురెదురుగా కరెక్ట్గా వస్తాయన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఒక్కొక్కసారి ఎడమ చేతి వైపుకి కుడి చేతి వైపుకి కరెక్ట్గా ఎదురెదురుగా రాకుండా రెండు హ్యాండ్స్ లోతు అనేది ఒకే సైడ్కి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం హ్యాండ్స్ని రెడీ చేసేటప్పుడు కానీ స్టిచ్ చేసేటప్పుడు కానీ లోతు తీసిన సైడ్ ఇలా పక్క పక్కనే రావాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు అర్థమవుతుంది. అలా వచ్చాయి అంటే లోతు తీసిన సైడు ఎదురెదురుగా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇది ఒక చిన్న టిప్పే కానీ బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే ఫాలో అయ్యాను, మీకు షేర్ చేసుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇలా పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ పైపింగ్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఏ మాత్రం గట్టిగా లాగారనుకోండి ఎలాస్టిక్ కానీ కుచ్చు కుచ్చుగా వస్తుంది చూసారా, అలా వస్తుందన్నమాట. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా ఇన్విజిబుల్గా హ్యాండ్కి పైపింగ్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలా మన చేతి వేలుతో నీట్గా ఇలా రబ్ చేయడం వల్ల లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఈ పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి, ఎక్కడ క్లాత్ని లాగొద్దు. ఈ విధంగా స్టిచ్ వేయడం వలన పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ప్రిల్స్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాము. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు గమనిస్తున్నారా, గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హ్యాండ్తో ప్రెస్ చేస్తూ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా రెడీ అయ్యాయో, రెండు హ్యాండ్స్కి పైపింగ్ కానీ ఇలా నీట్గా వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున బుట్టని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి నా వైపుకి ఫస్ట్ చిన్న చిన్న ప్రిల్స్ని మూడు లేదా నాలుగు ప్రిల్స్ అయితే వస్తాయి. ఇలా మధ్యలో టక్స్ ఉంది కదా, అక్కడ వరకు ఒక మూడు లేదా నాలుగు ప్రిల్స్ని నా వైపుకి ప్లేస్ చేసుకోండి. మధ్యలో టక్స్ ఉంది చూసారా, అక్కడ నుంచి పాదం వైపుకి మూడు లేదా నాలుగు ప్రిల్స్ని ఇలా ప్లేస్ చేసుకోండి. మనకి మిషన్ సూది ఉంటుంది కదా, ఆ సూదినైనా తీసుకోండి, లేదా ఏదైనా చిన్న సన్నగా ఉన్న పిన్ను లాంటిది తీసుకున్నారు అంటే ఇలా నీట్గా మనం ప్రిల్స్ని చిన్న చిన్న ప్రిల్స్ని ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అన్నమాట.
చూసారా, ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని అయితే స్టిచ్ వేశాను. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా ప్రిల్స్ని అయితే స్టిచ్ వేశాను. ఇలా back part, front part, hands part ready అయ్యాయి కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్స్ని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా రెండు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్ని కూడా నీట్గా స్టిచ్ వేసుకుందాం. రెండు స్టిచ్చెస్ వేసుకోండి. ఇలా మనం షోల్డర్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏమో డిజైనర్ నెక్ ఉంది, ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్ ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర ఖర్చు బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఇలా నీట్గా మన నెయిల్తో రబ్ చేసుకోవాలి. షోల్డర్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోండి. ఒకవేళ కొంచెం ఎక్కువ అనిపించింది అనుకోండి, ఇలా కట్ చేసేయండి. ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసేసి రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉండాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోండి. ఇలా రెండు షోల్డర్స్ రెడీ అయ్యాక, అంటే రెండు షోల్డర్స్ వెడల్పు నీట్గా కరెక్ట్గా వచ్చాక నెక్స్ట్ పైపింగ్ని ఫస్ట్ ఇన్విజిబుల్గా రెడీ అవ్వాలి అంటే ఫస్ట్ పైపింగ్ని ఈ విధంగా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ కరెక్ట్గా పావు ఇంచి మాత్రమే ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ స్టార్ నెక్ ఉంది కదా, ఆ నెక్ షేప్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడు ఈ ఎల్ షేప్ కార్నర్ అనేది నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ కార్నర్ వస్తూ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర మార్కర్తో మార్క్ చేసుకోండి. అంటే మనకు తెలుస్తుంది కార్నర్ ఇక్కడికి ఉంది అని. కరెక్ట్గా మార్కింగ్ దగ్గరికి సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోండి. ఈ కార్నర్ దగ్గర చిన్న కట్స్ ఇవ్వాలి. ఈ పైపింగ్ క్లాత్కు మాత్రమే కట్స్ ఇవ్వండి. అలా కట్స్ ఇవ్వడం వలన ఈ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట కార్నర్ దగ్గర. మళ్ళీ ఇక్కడ కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అలాగే ఈ పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చారనుకోండి, ఈ కార్నర్ షేప్ చాలా నీట్గా వస్తుంది. మళ్ళీ నీట్గా ఇలా టర్న్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోండి. చూసారా కార్నర్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రండి. మళ్ళీ ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ ఉంది కదా, అక్కడ మళ్ళీ మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోండి. ఇక్కడ కూడా పైపింగ్ క్లాత్కి చిన్న చిన్న కట్స్ ఇచ్చారనుకోండి, ఈ నెక్ షేప్ అనేది అంటే ఎల్ షేప్లో ఉంది కదా, ఈ కార్నర్ నీట్గా వస్తుందన్నమాట.
ఇక్కడ ఇలా చిన్న కట్స్ ఇవ్వండి. నెక్స్ట్ పైపింగ్ క్లాత్ని నీట్గా పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ సైడ్ ఒక ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇలా ఉంచుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో నెక్ షేప్ అనేది ఇలా రెడీ అయ్యాక. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏమో ఇలా బ్రాకెట్ నెక్ ఉంది, ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్ ఉంది. కాబట్టి నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. క్రాస్ పీస్ తీసుకున్నా కూడా ఫినిషింగ్ బాగుంటుంది, కానీ నేను ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ స్ట్రైట్ పీస్తో స్టిచ్ చేయడం కష్టం, సరిగా నాకు కార్నర్స్ కనిపించవు అనిపిస్తే క్రాస్ పీస్ అయినా తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే స్ట్రైట్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. క్రాస్ పీస్కి అయితే మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవచ్చు, కానీ స్ట్రైట్ పీస్ని మనం సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసినప్పుడు హెమ్మింగ్ వేసేస్తాం. అందువల్ల ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలి. క్రాస్ పీస్ సాగుతుంది, స్ట్రైట్ పీస్ సాగదు. కాబట్టి స్ట్రైట్ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇస్తూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే క్రింది వైపున పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఒకవేళ ఎక్కడైనా పైపింగ్ సరిగా రాలేదు అంటే మళ్ళీ పాదాన్ని పక్కకి తీసి ఎక్కడ వరకైతే మనకి పైపింగ్ నీట్గా రావట్లేదో చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ చిన్న లాజిక్ అయితే తెలుసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే పైపింగ్ చాలా నీట్గా రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ క్లాత్ అనేది బాడీకి టచ్ అవ్వదు. అలాగే ఇక్కడ హెమ్మింగ్ క్లాత్ మాత్రమే బాడీకి టచ్ అవుతుంది. హెమ్మింగ్ క్లాత్ కాటన్ క్లాత్ కదా, కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్ రావడం ఇలాంటివి ఉండవన్నమాట. అలాగే మన లేడీస్కి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, పైపింగ్ క్లాత్ బాడీకి టచ్ అయింది అంటే కొందరికి రెడ్డిష్గా ర్యాషెస్ వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. మనం కాస్ట్ ఎక్కువ తీసుకోవచ్చు, బ్లౌజ్కి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వస్తుందో మనకి స్టిచ్ చేసేటప్పుడే తెలుస్తుంది పాదం కరెక్ట్గా పైపింగ్ పక్కనే వస్తుందా లేదా అనేది. మిషన్ సౌండ్లోనే తెలుసుకోవచ్చు. నీట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. నేను తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి కార్నర్స్లో ఖచ్చితంగా ఫోల్డింగ్ ఇవ్వాలి. అలాగే అక్కడక్కడ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయలేదనుకోండి మనకి హెమ్మింగ్ వేసినప్పుడు కరెక్ట్గా రాదనమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెక్స్ట్ దగ్గర పట్టినట్టుగా ఉంటుంది. హెమ్మింగ్ వేసేదానికి ఫ్రీగా ఉండాలి అంటే ఖచ్చితంగా అక్కడక్కడ ఇలా ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. పావించి ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి కార్నర్స్లో అలాగే నెక్ తిరిగే దగ్గర మూలలు ఉంటాయి కదా అక్కడంతా టక్స్ని ఇవ్వాలి. ఇలా స్టిచ్ చేశాక ఒకసారి చెక్ చేసుకోండి పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా, ఏదన్నా ఎక్కడైనా పైపింగ్ ఎక్కడైనా సరిగా రాలేదా, ఇవన్నీ చూసుకోండి. ఆ తర్వాతే టక్స్ని ఇవ్వండి. నేనైతే కార్నర్స్ అంతా టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ ఇక్కడ మెడ పీస్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ మెడ పీస్ అనేది బ్యాక్ సైడ్కి ఈజీగా వెళ్తుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది అనమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుంది. ఇలా స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా, ఎక్కడైనా స్ట్రక్ అయిందా అంటే ఈ పైపింగ్ క్లాత్ అనేది స్టిచ్లోకి వెళ్ళిపోయిందా అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట.
ఇలా స్టిచ్ వేసేటప్పుడు అబ్జర్వ్ చేస్తూ స్టిచ్ వేయండి. ఎక్కడైనా పైపింగ్ సరిగా రాలేదు అంటే ఇంతవరకు థ్రెడ్ని ఆపేసి మళ్ళీ మనం పైపింగ్ని స్టిచ్ అయితే వేసుకోవాలి. నాకైతే పైపింగ్ కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. ఇలా మెడ పీస్ చివరికి ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేశాక పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఇలా బ్యాక్ సైడ్కి ఈ హెమ్మింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేశారు అంటే పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో కదా. ఇలా హెమ్మింగ్ వేశాక నెక్ అయితే ఇలా నీట్గా వస్తుంది. ఒకసారి ఐరన్ చేశారంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఐరన్ చేయకపోతేనే పైపింగ్ చూసారా ఎంత బాగుందో. ఇలా పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకుందాం. హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర కుట్టుంది కదా, కుట్టు దగ్గరికి టక్స్ పాయింట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ప్రిల్స్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి మిడిల్ పాయింట్ ఉంది కదా, ఆ మిడిల్ పాయింట్ని షోల్డర్ దగ్గర ఇలా నీట్గా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, టక్స్ పాయింట్స్ రెండు వస్తున్నాయా లేదా అని. ఒకవేళ మ్యాచ్ అవ్వలేదనుకోండి, అక్కడ ఒక ప్రిల్ని తీసేయాలి అంటే తీసేసి స్టిచ్ వేసుకోండి. అప్పుడు మనకి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, లేదంటే ఒక ప్రిల్ని తీసేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం ఎక్కువ వచ్చిందనుకోండి, ఇంకొక ప్రిల్ని ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టక్స్ పాయింట్ని చెక్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా టచ్ అయ్యేలా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే స్టిచ్ పైన రెండవ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. హ్యాండ్ని కట్ చేసేటప్పుడు కటింగ్లోనే కరెక్ట్గా రావాలి. స్టిచ్చింగ్ బాగా చేసాము, చంక దగ్గర టైట్ అయిపోయింది లేదా చంక దగ్గర పట్టినట్టుంది అని అంటే మీరు కటింగ్లోనే ఎక్కడో పొరపాటు చేశారు అని అర్థం. కటింగ్ మనం ఎంత కరెక్ట్గా చేస్తామో ఫిట్టింగ్ ఇంత నీట్గా కటింగ్లో ఇచ్చిన ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ చేస్తే ఇంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా? నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసానో కూడా చూపించాను కదా, అందువల్ల ఇక్కడ స్కిప్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు రెండు ఇంచెస్ ఉంది, కానీ ఇక్కడ నేను రెండు ఇంచెస్ లేకుండా కొంచెం అయితే కట్ చేస్తున్నాను. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. ఒక పావు ఇంచు వరకు కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా ట్రిమ్ చేసుకొని రెండు వైపులా నేను సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసాను. చూసారా, సైడ్ జాయింట్ స్ట్రైట్గా ఎంత నీట్గా వచ్చిందో, అలాగే ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ నడుము లూజ్ని కూడా మన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో.
ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంత నీట్గా బ్లౌజ్ వచ్చింది అని అంటే ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ పైపింగ్ అయితే ఇలా నీట్గా రెడీ అయింది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. హ్యాండ్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, అలాగే చూసారా పఫ్ కూడా నీట్గా వచ్చేలా డిజైన్ చేశాను. Front side star neck, star neck కూడా షేప్ నీట్గా వచ్చేలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పైన పిక్ని షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ అయితే ఇలా నీట్గా ఉంది. ఫ్రంట్ పార్ట్లో మిడిల్లో డాట్ కానీ షేప్ బెల్ట్ ఇలా నీట్గా రావాలి. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందో, రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. హెమ్మింగ్ వేశాక ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది నీట్గా రావాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేస్తే ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, ఎందుకు రాదో చూద్దాము. మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకుంటే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.